Yeah.
Nizamabad నగరంలోని ధర్మపురి హిల్స్లో ఆటో కార్మికుడు ఏదైతే మహేంద్ర షోరూంలో ఆటో ఎలక్ట్రికల్ ఆటోని తన తీసుకోవడం జరిగింది. రూపాయి రూపాయి జమ చేసి ఆ ఆటోని తీసుకొని తన ఆ ఆటో మీద కడుపు నింపుకోవడం డైలీ జరుగుతూ ఉంది. అలాంటి ఆటో తీసుకొని ఇరవై రోజులే అయింది. ఇరవై రోజుల్లోనే ఆయన ఛార్జింగ్ పెట్టంగానే రాత్రిపూట ఆ ఆటో కాలిపోయింది. ఏదైతే నాణ్యత లేని మహేంద్ర షోరూమ్ వాళ్ళు ఆటోలు విక్రయించడం కరెక్ట్ కాదు. ఏదైతే తనకు నష్టం జరిగిందో ఆ నష్ట పరిహారాన్ని పూడ్చవలసిన బాధ్యత మహేంద్ర షోరూమ్ వాళ్ళది ఉన్నది. అలాగే వాళ్ళ ఇంటిలో కూడా చాలా నష్టపరి నష్టం జరిగింది. వాళ్ళ ఇంటిలో కూడా కొన్ని వస్తువులు దగ్ధమైపోయినాయి. అలాగే ఆటో అయితే మొత్తం కాలిపోవడం జరిగింది. ఎలాంటిది కూడా దాంట్లో ఏమీ మిగలలేదు. అలా మొత్తం బూడిద అయిపోయింది ఆటో. కాబట్టి ఇలాంటి ఆటోలు ఆటో కార్మికులకు ఇవాళ ఎలక్ట్రికల్ నాణ్యత లేని ఆటోలు ఇచ్చి వాళ్ళని మోసం చేయడము కరెక్ట్ అయిన పద్ధతి కాదు. దీన్ని వెంబడే ఐఎఫ్టియు ఆటో వర్కర్స్ యూనియన్గా మేము ఖండిస్తూ ఉన్నాము. దీన్ని ఏదైతే ఉందో ఇన్సూరెన్స్ ఉందో అలాగే ఇన్సూరెన్స్ కూడా క్లెయిమ్ చేయాలి. అలాగే అతనికి నష్టపరిహారం, ఇంటికి జరిగిన నష్టపరిహారాన్ని బజాజ్ షో మన మా మహేంద్ర షోరూమ్ వాళ్ళ బాధ్యత. ఇంటికి జరిగిన నష్టాన్ని కూడా పూడ్చాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాంటి నష్టపరిహారాన్ని పూడ్చకపోతే పెద్ద ఎత్తున ఆటో వర్కర్స్ యూనియన్ని కలుపుకొని పెద్ద ఎత్తున పోరాటం చేయాల్సిన అవసరం ఉంటుందని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
జనవరి పదిహేనున ఈ కరెంట్ ఆటోను కొన్నారు, కానీ అది కాలిపోయింది. ఇట్లా కాలిపోవడం అనేది ఇంత నాణ్య నాణ్యత లేకుండా తయారు చేయడం అనేది కంపెనీ నుంచి జరిగిందని నేను అభిప్రాయపడుతున్నాను. దాన్ని చెక్ చేసుకోవాలి. భవిష్యత్తులో ఆటోలను కూడా అలా ప్రమాదం, అగ్ని ప్రమాదానికి గురి కాకుండా దాన్ని తయారు చేయడానికి ప్రయత్నం చేయాలి. ఒకటికి రెండుసార్లు క్రాస్ చెక్ చేసుకోవాలి. ఇంకా అది ఇంట్లో ఉన్నప్పుడు పేలింది, కానీ అదే ప్యాసింజర్లు కూర్చున్నప్పుడు పేలితే అది ఎంత నష్టము, ఎంత కష్టము, ఎన్ని కుటుంబాలు ఇబ్బంది పడతాయి. కాబట్టి ఈ మహేంద్ర షోరూమ్కు సంబంధించిన యజమానులు కానీ సంబంధించిన స్టాఫ్ కానీ దీన్ని ఖచ్చితంగా ఒకటిగా చెక్ చేసుకోవాలి. ఇప్పుడు కార్మికుడు నష్టపోయాడు, ఆయన ఫైనాన్స్ తీసుకొచ్చి ఆటో కొనుక్కొని ఏదో జీవనోపాధి ఏర్పాటు చేసుకునే ప్రయత్నం చేస్తే ఇవాళ అది కాలిపోయింది. ఇప్పుడు ఏంటంటే వాడు అప్పులు కట్టాలి, ఇక్కడ పని పోయింది, నిరుద్యోగి ఉన్నాడు, అప్పులు కట్టాలి, అది ఎలా సాధ్యమవుతుంది? ఇప్పుడు ఇలాంటి వాళ్ళు మానసికంగా దెబ్బతింటే ఆత్మహత్యలకు పాల్పడే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి తక్షణమే దీనికి సంబంధించినటువంటి డబ్బులు ఏవైతే వాటిని కంపెనీ చెల్లించాలి. అదే కాకుండా భవిష్యత్తులో ఆటోలు ఇలా పేలిపోకుండా ఉండే విధంగా తగిన పద్ధతిలో తయారు చేయాలని చెప్పేసి కంపెనీ యాజమాన్యాన్ని నేను కోరుతున్నాను. నా పేరు బచ్చు భూమన్న, ఐఎఫ్టియు జిల్లా అధ్యక్షుడిని, భారత కార్మిక సంఘాల సమాఖ్య రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. ప్రభుత్వాన్ని మరియు యజమానులను డిమాండ్ చేస్తున్నాము, కార్మికుల సమస్యని తక్షణమే పరిష్కరించాలని. లేకపోతే భారత కార్మిక సంఘాల సమాఖ్య తగిన పద్ధతిలో స్పందిస్తుంది. అవసరమైతే పోరాటాలను కూడా రూపొందిస్తుందని తెలియజేస్తూ ముగిస్తాం.